హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 28, 2024, ఇవాళ గురువారం. బయట నుంచి అరైవల్స్ 23,000 బస్తాలు వచ్చినాయి. దాంట్లో కొత్తవి 8,000 నుంచి 8,000 ఉంటాయి, 8,000 ఉంటాయి, ఈజీగా ఉంటాయి. కొత్తవి నేను చూసిన 1081 Kurnool DD, 341 Syngenta Byadgi, 5531 Syngenta Byadgi చూశానండి. ఆర్మూర్ కనబడింది, కాకపోతే ఆర్మూర్ అంత క్వాలిటీ లేదు. తేజాలు కనబడ్డాయి. ఆ రేట్లు ఏందనేది చెప్తాను చూడండి, చివరి దాకా చూడండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజు సరుకు ఎక్కువ వచ్చిన రోజు మెతకలు ఎక్కువ తెచ్చుకుంటున్నారు. మెతకలు తెచ్చుకోబాకండి, ఆరదలే తెచ్చుకోండి. మెతకలు త్వరగా సేల్ అవ్వట్ల. అన్నీ సీడ్ రకాలు, క్రాసింగ్ క్రాసింగ్ రకాలు వచ్చినాయి. రేట్లు ఏమో మంచి రేట్లు పడట్ల వాటికి. ఒరిజినల్ టు కర్నూలు DD, original 341లకే వీటికే కొద్దిగా డిమాండ్, కానీ ఈ క్రాసింగ్ రకాలు 1081 కూడా పెద్ద డిమాండ్ లేదు. ఉన్న రకాల డిమాండ్ ఉన్నాయి కర్నూలు DD 341 కొత్త అయినా. ఇక మార్కెట్ రిపోర్ట్కి వెళ్తే ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే మచ్చకాయ తగిలినాయి అనుకోండి 8,000 నుంచి 9,000. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 12,000 అండి. బెస్ట్ 13,000 అండి. మామూలుగా రన్నింగ్లో బెస్ట్ కర్నూలు డీడీ 13,000 జరిగింది. ఎక్కడన్నా డీలక్స్ ఏదైనా అరకొర లాటు మంచి థమ్స్అప్ కలర్ ఉంటే 14,000 వేస్తున్నారు. ఏదైనా ఒక లాటు అరకొర లాటు యార్డు మొత్తం మీద 1-2 లాట్లు అవుతున్నాయి 14,000 కర్నూలు డీడీ కొత్తవి. ఇక 1081 గురించి మాట్లాడుకుంటే లైట్ కలర్లు అయినా డార్క్ కలర్ అయినా మీడియం బెస్ట్ బెస్ట్లు 9,000 నుంచి 11,000 జరుగుతున్నాయి. డీలక్స్ 12,000 చూశాను. సుపీరియర్ క్వాలిటీ నాకు కనపడలేదు కాబట్టి నేను చూడలేదు కాబట్టి నేను చెబుతున్నా. నేను చూసిన బెస్ట్ 12,000 చూశాను. 10,000 నుంచి 11,000 కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఆరుదలు ఉండాలి, ఆరుదలు ఉంటేనే పోతున్నాయి. మళ్ళీ మెతకలు తెచ్చుకోబాకండి పోట్ల, చల్లదనాలు తెచ్చుకోబాకండి పోట్ల. 5531 సింజెంటా బ్యాడిగి చూశానండి. కొద్దిగా 10,000 నుంచి 11,000 రకాలేమో సైజ్ తక్కువ రకాలు కనబడ్డాయి. డీలక్స్ 12,000, 12,500 ఎక్సలెంట్ క్వాలిటీ ఉందండి కొత్తవి. ఆర్మూర్ కనబడింది, సైజ్ తక్కువ రకం 10,000 వేసారు, మీడియం కింద వచ్చింది అది, మీడియం అనుకోండి కనుక. 341 కనబడిందండి బెస్ట్ 13,000 నుంచి 14,000 వేసారు బెస్ట్ 341. ఈ రకాలు ఏందనేది మీకు మధ్యాహ్నం వీడియోలో పడతాయి, ఏందనేది చూడండి అప్పుడు. తేజాలండి, తేజ కొద్ది పర్లేదు సేల్స్ ఉంది, కానీ లైట్ కలర్లు వస్తున్నాయి, మచ్చకాయలు వస్తున్నాయి. నిండు రంగు కలర్లు బెస్ట్లు ఉంటే పర్లేదు, బాగానే ఉంది సేల్స్. ఈ లైట్ కలర్లు మచ్చకాయలు పొడలు తగులుతుంటే 12,000 నుంచి 13,000 కొన్ని మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలే మచ్చకాయలు తగులుతున్నాయి, లైట్ కలర్ ఉంటే 14,000 దాకా వేశారు, 13,500 నుంచి 14,000. మళ్ళీ బెస్ట్ బెస్ట్ ప్లస్ ఉంటే 15,000, 15,500, ఎక్కడన్నా 16,000 కొత్త పడుతున్నాయి అడపదడప ఎక్కడో ఒక లాటు తేజ కొత్త 16,000 టాప్ క్వాలిటీ. తాళ విషయానికి వస్తే సీడ్ తాళ్ళు వచ్చేసి మీకు ఏమైనా కానీ రంగులు లేకపోతే 5,000, రంగులు బాగుంటే 6,000, 6,500 రన్నింగ్. కలగలుపుల తాళ్ళు ఉంటే 7,000. తేజ తాళ్ళు కూడా 7,000 నుంచి 8,000 రన్నింగ్లో జరుగుతుంది. ఎరుపు లాంటివి ఉంటే 9,000, 9,500 దాకా చూశాను. ఎరుపు లాంటివి ఉంటే మీకు వీడియో పెడతాను చూడండి.
ఇది కొత్త రిపోర్ట్ అండి. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వస్తే లాస్ట్ ఇయర్ రకాలు బిఎఫ్ రకాల్లో నిండు రంగులు ఉంటే 6,000 నుంచి 7,000 కొన్నారు సీడ్ రకాలు. మీకు కావాలంటే వీడియో చూడండి, 6,000 నుంచి 7,000 అంతే. ఈ సంవత్సరాన్ని అయినా సరే కొద్ది తెలపర తిరిగిపోతే ఏ అయినా సీడ్ రకాలు తెలపర తగిలినా 6,000 నుంచి 7,000 కొన్నారండి. వాస్తవం చెబుతున్నాను. లేదండి సేల్ లేదు, లేదంటే సేల్ లేదు, ఎవరు కొనేవాళ్ళు లేరు. మరి కొన్ని అయితే 5,000 5,500 తాళగాల రేటు కూడా అడిగారు. వాస్తవం చెబుతున్నాను. ఇక రన్నింగ్ మార్కెట్ గురించి అంటే కర్నూలు డీలీలు నాకేం కనపడలేదండి మార్కెట్లో. ఎక్కడ ఏసీ కనబడితే అప్డేట్ ఇచ్చామని నాకు కనపడలే. కానీ మీడియం బెస్ట్లు కనబడ్డాయి. 10,000లో కొద్దిగా మచ్చకాయ తెలపర ఉన్నాయి. కావాలంటే వీడియో పెడతాను చూడండి. బెస్ట్ డీలక్స్లు కనపడలే మార్కెట్లో. నంబర్ 5లో అడుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. నంబర్ 5 మార్కెట్లో లేవు డీలక్స్ రకాలు, కౌంటర్ సేల్ పనికి వచ్చే లేవు. కానీ ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, మన రాయచూర్ రకాలు, కర్ణాటక రకాలు, ఈ తెలపర రకాలు ఇవి ఉన్నాయి. 8,000 నుంచి 10,000 రన్నింగ్లో జరుగుతున్నాయి. చెబుతున్నా మీకు మామూలుగా ఇంకా అంతమించి క్వాలిటీలు నాకేం కనపట్ల. ఒక బెస్ట్ కనపడింది, కొద్దిగా బాగుంది, 13,500 వేసారు, బాగుంది. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు, బెస్టే బాగుంది. ఇక కుబేరా 273లు ఉన్నాయి కానండి, డీలక్స్ అడుగుతున్నారు. డీలక్స్లు పెద్దగా లేవు మార్కెట్లో. ఒకవేళ ఉన్న 8,000 నుంచి 10,000 లోపే జరుగుతుంది. ఎక్కడైనా 273 ఒరిజినల్ ఉంటే డీలక్స్ 11,000 పోతుంది. సైజు ఉండాలా, రంగు బాగుండాలా, తొడయాలు తీసేవాళ్ళు అడుగుతున్నారు. 273 ఒరిజినల్ అంటే 11,000 టాప్. ఇక 341 గురించి మాట్లాడుకుంటే 341 కూడా లాస్ట్ ఇయర్ 6,000 నుంచి 9,000 దాకా జరిగినాయండి. అంతే, అంత మించి అవట్లా. 10,000 లేదండి వాళ్ళ మార్కెట్లో. ఎంత సైజు ఉండి ఎంత రంగు ఉన్నా కూడా 9,000 మించి అడగట్లా. ఎందుకంటే ఈ సంవత్సరానికి మీడియాలు 10,000లో కొన్నారు మంచి రంగులు. మీడియం బెస్ట్లు 11,000 వేసారు. బెస్ట్లు 12,000 నుంచి 13,000 అండి. డీలక్స్ 14,000. సూపర్ ఏమో నాకు కనపడలేదు 341. బెస్ట్లు 13,000 14,000 అక్కడక్కడ కనపడ్డాయి. బాగున్నాయి క్వాలిటీ 341 ఈ సంవత్సరానికి. ఇక 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి పీలా క్వాలిటీలు 5,500 నుంచి 6,000, కొద్దిగా రంగు బాగుంటే 7,000. నిండు రంగులుంటే లాస్ట్ ఇయర్, నేను చెప్పే లాస్ట్ ఇయర్ 8,000 దాకా వేస్తున్నారు. ఈ సంవత్సరానికి మీడియాలే 9,000 నుంచి మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000, ఎక్కడైనా డీలక్స్ ఉంటే 12,000 అండి 5531 సింజెంటా. ఇదే రేటు 355 బ్యాటికి కూడా జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ కూడా 7,000 నుంచి రంగులుంటే 8,000, 6,000 నుంచి 7,000, 8,000 అండి లాస్ట్ ఇయర్ నిండు రంగులు సైజులు ఉంటాయి. ఈ సంవత్సరానికి అయితే 7,000 నుంచి 8,000 మీడియాలు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు అయితే 10,000 లోపేనండి. బెస్ట్లు ఉంటే 11,000, 11,500 సైజు ఉంటాయి. ఎక్కడైనా డీలక్స్ ఉంటే 12,000 వేస్తున్నారు 355 బ్యాగ్. క్లాస్ ఆర్మూర్ విషయానికి వస్తే మార్కెట్ ఆర్మూర్ ప్రతి ఒక్కరు కొంటున్నారండి. కాకపోతే అయ్యే రేట్లు జరుగుతున్నాయి. మరీ మీడియాలు పిక్కలు అట్టాడి ఏముంటే 9,000, 9,500, 10,000 లోపే. మీడియం బెస్ట్లు 11,000, బెస్ట్లు 11,500 ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ 12,000 అండి. సూపర్ డీలక్స్ నేను చూశాను, 12,500 వేశారు ఆర్మూర్, ఎక్సలెంట్ క్వాలిటీ. మచ్చ అయితేనే ఆ వీడియో మీకు మధ్యాహ్నం పెడతానండి. మచ్చ అవ్వకపోతే ఆ వీడియో క్యాన్సిల్ అయింది. మచ్చ అయిందనుకోండి గ్యారెంటీ 12,500 అని దాంట్లో వీడియోలో మధ్యాహ్నంలో వచ్చింది.
మచ్చ అవ్వాలి కదా 12,500కి. మరి కనుక్కునే మధ్యాహ్నం వీడియోలో పెడతాను. రోమి 26 వచ్చేసి బెస్ట్లు 13,000, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ ఉంటే 14,500 వేశారు. రోమి 26 కావాలని తిరుగుతున్నారు. అసలు రోమి 26 తక్కువనైన మార్కెట్లో 14,500 డీలక్స్ వేశారు. క్వాలిటీ సూపర్గా ఉంటాయి. షార్క్ వన్లు మీడియాలు 10,000 నుంచి 9,000 నుంచి 10,000, 11,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు 12,000 నుంచి 12,500, 13,000, డీలక్స్ 13,500 అంతే. అది కూడా సన్నం టైప్ ఉంటే 13,500. 14,000 నేను ఎక్కడ చూడలేదండి, అంత క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీలు కనపట్ల షార్క్ వన్లు. క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్స్లు మీడియం బెస్ట్ రకాలు సేల్స్ ఉన్నాయి. మీడియాలు పెద్దగా అడగట్లా, అడుగునా 7,000 అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు 8,000 నుంచి బెస్ట్ 9,000, డీలక్స్ ఉంటే 10,000 అడిగారు. ఏ రేట్లు 275, 279, నాందారి నంబర్ 5 కూడా కొడయడానికి అడిగారు. నువ్వు వాస్తవం అండి, 10,000లో నాందారి నంబర్ 5 కూడా అడిగారు. మీకు కావాలంటే 9,000 నుంచి 10,000 వీడియో పెడతాను చూడండి, బాగున్నాయి క్వాలిటీ. నాందారి నంబర్ 5 సైజు ఉన్నాయి. ఎల్లో గోల్డ్ ఏం కనపట్లేదు కానీ అడుగుతున్నారు, 16,000 నుంచి 17,000 దాకా అడుగుతున్నారు. ఎల్లో గోల్డ్ ప్యూర్ లావు టైప్ కాదు, లావు టైప్ ఏం పెద్ద సేల్ లేదండి. ఒకవేళ ఉన్న లావు టైప్ 12,000 నుంచి 13,000 అడుగుతున్నారు. అది కూడా ఆరెంజ్ కలర్ ఉంటున్నాయి. 2043 మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు అయితే 10,000, బెస్ట్ అయితే 11,000. డీలక్స్ 2043 ఎక్కడ కనపట్ల మార్కెట్. ఇంకా బంగారం వచ్చేసి మీడియం బెస్ట్ బెస్ట్ 10,000 నుంచి 12,000 దాకా చూశాను బంగారం. 334 మీడియాలు రంగులు బాగుంటాయి, 7,000 నుంచి 8,000. నిండు రంగులు ఉన్నాయి, 10,000 లోపు జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు 11,000 దాకా ఇస్తున్నారు, మంచి సైజులు ఉన్నాయి ఇస్తున్నారు. బెస్ట్లు 12,000, 13,000, 13,500 బెస్ట్ ప్లస్. డీలక్స్ 14,000. అది సూపర్ 10 అయినా అటు 334 అయినా సూపర్ డీలక్స్ ఉంటే 14,000 టాప్ అండి. అంతే, ఇవాళ 14,000 మించి లేదండి మార్కెట్లో. సూపర్ 10 అయినా 334 అయినా సూపర్ డీలక్స్ అయితేనే. తేజ స్టడీ మార్కెటే పిక్కలు మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ అయితే 13,000, 13,000 నుంచి 14,000. నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్ 14,000, బెస్ట్లు అయితే 15,000, 15,500 కామన్గా జరుగుతున్నాయి మార్కెట్లో. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ కూడా 16,500 ఉందన్నారు. కాకపోతే నాకు కనపడలా, ఉందని కొనేవాళ్ళు చెబుతున్నారండి, వేస్తాము ఉంటే చూపించమని. 16,500 టాప్ క్వాలిటీ ఉంటే వేస్తారు గ్యారంటీగా. తాళ్ళు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి 7,000 నుంచి 7,500 కామన్గా జరుగుతుందండి రన్నింగ్ మార్కెట్. సీడ్ తాళ్ళు వచ్చేసి 3,500 నుంచి 5,000, ఎక్కడైనా డీలక్స్ తాళ్ళు అంటే 5,500. 334 తాళ్ళు అయితే 3,500 నుంచి 4,000 ఎక్కువ జరిగింది. ఎక్కడైనా డీలక్స్ తాళ్ళు ఉంటే 4,500, 334 తాళ్ళు. ఇయే రేట్లు జరుగుతుంది. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.